బీజేపీ పార్టీ ఆదేశాలతో సంగారెడ్డి జిల్లా అందోల్ జోగిపేట మున్సిపాలిటీ పట్టణంలో బీజేపీ శ్రేణులు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జోగిపేట పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జైరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ హాజరయ్యారు అనంతరం పార్టీ శ్రేణులు బీబీ పాటిల్ను ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా బీబీ పాటిల్ను పార్టీ నాయకులు షాల్వాతో సన్మానించారు అనంతరం మాజీ ఎంపీ బీబీ పాటిల్ పార్టీ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన సభలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఆన్లైన్ ద్వారా సభ్యత్వ నమోదును అందజేశారు ఈ సందర్భంగా వారికి పార్టీ కండువాలు మెడలు వేసి అభినందనలు తెలిపారు పార్టీ సభ్యత్వ నమోదులో ప్రతి ఒక్కరూ బూత్ స్థాయిలో క్రియాశీలకంగా చురుకైన పాత్ర పోషిస్తూ సభ్యత్వ నమోదును విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు బీబీ పాటిల్ పిలుపునిచ్చారు సభ్యత్వ నమోదులో దేశంలోనే భారతీయ జనతా పార్టీ అగ్రస్థానంలో ఉందని తెలిపారు జైరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికంగా మెజార్టీని అందించిన అందోల్ నియోజకవర్గ ప్రజలకు మాజీ ఎంపీ బీబీ పాటిల్ ధన్యవాదాలు తెలిపారు అంతేకాకుండా అందోల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉమ్మడి మెదక్ జిల్లాకు మంత్రిగా దామోదర్ రాజనరసింహ అధికారంలో ఉన్నప్పటికీ అందోల్ నియోజకవర్గం ప్రజలు బీజేపీ పార్టీకి మెజార్టీ ఓట్లు ఇచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు జైరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీని ఇచ్చామని మాజీ ఎంపీ బీబీ పాటేల్ వ్యాఖ్యానించారు రోజు రోజుకు దేశంలో మోడీ చరిష్మా దేశ ప్రజలతో పాటు ప్రపంచ దేశాలు ఫిదా అవుతున్నాయని అన్నారు దేశ అభివృద్ధిలో ప్రధాని నరేంద్ర మోడీ ఎంతో అభ్యున్నతిని సాధించారని మాజీ ఎంపీ బీబీ పాటిల్ కొనియాడారు దేశ రక్షణ బీజేపీ పార్టీ మోడీతోనే సాధ్యమని బీబీ పాటిల్ అన్నారు Thank you मिले थे तो पार्लियामेंट आने छसठ हज़ार वोट मिले तो इकसठ हज़ार वोट बनाने में जो हमारे कार्यकर्ता काम आपके उसकी मेहनत बनाए अलग बात है और आपकी मेहनत बहुत जरूर अच्छा काम करे बोलती इकसठ तो हज़ार वोट आपको तो पहले से ज्यादा तो का है इसमें डेफिनेटली आपके कांग्रेस पार्टी बहुत मजबूत है फिर भी इतने अच्छे अच्छी से लाइन के जीतने हमारे लोगों ने बहुत बड़ा काम करके उतना बड़ा काम किए थे अपने अंदर वर्षों के सभी लोगों को बधाई देना चाहिए ये पार्टी का जो मेंबरशिप का जो संबंध है एक आइडियालॉजी के साथ में एक इमोशनल मूवमेंट होकर चलाया जाता है ये प्रोफेशनल लेवल पर ये काम नहीं होता इसलिए सभी लोगों को रिक्वेस्ट है कि ज़्यादा से ज़्यादा लोग मेम्बर करके अपने अपने गाँव में अपने अपने स्कूल पर ज़्यादा मेंबरशिप करेंगे तो आने वाले दिनों में एक अच्छा अचीवमेंट आपके लिए जरूर हो जाएगा और आने वाली जो लोकल बॉडी है उसका आपके लिए जरूर जरूर फायदा हो जाएगा तो। मेंबरशिप करने के टाइम पे दलित हो वंचित हो महिला हो युवा हो किसान हो सभी लोगों का इन्वॉल्वमेंट बहुत ज़रूरी है इसलिए सभी लोगों को लेकर अपन मेंबरशिप ज्ञाइन करना बहुत ज़रूरी है इसलिए भारतीय जनता पार्टी का मेंबरशिप अठारह करोड़ तक गया था अठारह अच्छा करोड़ का मेंबरशिप करने वाला सबसे बड़ी पार्टी भारतीय जनता पार्टी भारत देश के पूरे दुनिया में भी पूरी कोई पार्टी की नहीं है सबसे बड़ी अपने लिए अभिमान की बात है डेफिनेटली अभी भी दस करोड़ का टारगेट पूरे देश के लिए देश है उसी हिसाब से हर एक की जिम्मेदारी हर एक बूथ के ऊपर कम से कम दो से ढाई सौ अपन से जरूर करना चाहिए इस तरीके से दस साल के कार्यकाल में मोदी सरकार ने बहुत सारे बड़े काम किए थे उनको सबको बताइए वो अपने इलेक्शन के टाइम पर बहुत सारे नेरेटिव देखे बहुत सारे इश्यू लेके इलेक्शन प्रॉटेस्ट किए

దానికి ముఖ్య అతిథిగా బీపీ పాటిల్ గారు ఇచ్చడం జరిగింది జోపేట ఉన్న బీజేపీ పార్టీ ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నామంటే ఆ సభ్యత్వం చేసుకున్న ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ మంది ఉన్నది కానీ అది ఎలా చేసుకోవడం మనకు అవగాహన లేకుండా పోయింది కావాలి అందరు కార్యకర్తలు ఇంటింటికి తిరిగి ఈ సభ్యత్వాన్ని భారీ ఎత్తున బీజేపీ పార్టీలోకి సభ్యత్వాన్ని చేయించడానికి అందరూ కృషి చేయాలని చెప్పేసి జోపేట మున్సిపల్ నుంచి మేము అందరూ కోరుతాము భారతీయ జనతా పార్టీ సభ్యత్వం అత్యున్నతమైనది ప్రపంచంలోనే అత్యధిక మెంబర్షిప్ కలిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరూ ఒకదా కట్టుబడి ఉంటారు నియమానికి ఏంటంటే అది దేశం ఫస్ట్ తర్వాత సెకండ్ పార్టీ థర్డ్ ఫ్యామిలీ అంటే దేశం కోసం అంకిత భావంతో పనిచేసే ప్రతి కార్యకర్త బీజేపీలో చేరడానికి ముందుకు వస్తుంది దేశ యొక్క భాగోగులు దేశ రక్షణ సంస్కృతిని కాపాడడం ప్రతి భారతీయ జనతా పార్టీ యొక్క ఇది నేటి సభ్యత్వ కార్యక్రమాన్ని చేసిన బీవీ పాటిల్ గారు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చినాము ఈ జోపేట అందులో మున్సిపాలిటీ ఇరవై వార్డ్లలో కలిపి ప్రతి వార్డులో రెండు వందల మంది టార్గెట్గా మేము సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టదలిచినాము ఆ స్పెషల్ డ్రైవ్ మాకు బాధ్యత అప్పగించదు దాన్ని విజయవంతంగా మేము చేస్తామని ప్రకటిస్తాం చేసుకోదలిచిన వారు ఈ టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేస్తే వస్తుంది నంబర్ ఏంటంటే డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో టూ జీరో టూ ఫోర్ ఈ నంబర్కు మనం మిస్ కాల్ ఇస్తే భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా మొదలు కాగలుగుతారని కోరుతున్నాం